Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక రెండు మగ్గం వర్క్ బ్లౌజులు అయితే తీసుకొచ్చిన. ఈ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తూనే ఉంటాను. అండ్ జ్యువెలరీ, శారీస్ అన్ని కలెక్షన్స్ అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. ఎవరైనా చూడకుంటే కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే ఒక్కసారి అయితే చెక్ చేసేయండి. నచ్చింది హ్యాపీ అయితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ బ్లౌజ్ అయితే చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే చాలా బాగుందండి అండర్ బడ్జెట్లో. అండ్ చూడండి వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది. అండ్ మొత్తం అయితే గోల్డ్ అయితే వచ్చేసింది, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది కూడా. అండ్ కింద వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ చూడండి ఇలా ఉందన్నమాట. ఎక్కడైతే డ్యామేజ్ అట్లాంటి ప్రాబ్లం కూడా లేదు. ఫ్యాబ్రిక్ విషయానికి వచ్చే ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారనమాట.
ఆఫర్.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. అండ్ ఇది బ్యాక్ నెక్ వచ్చేసి చూడండి, ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. మొత్తం అయితే గోల్డ్ వచ్చేసింది. ఇంకా అదర్ కలర్ అయితే యాడ్ చేయలేదు చూడండి. ఇంకా సింగిల్ కలర్ అయితే ఉంది. మీకు గ్రీన్ కావాలనుకుంటే మాత్రం ఇదైతే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇంకా చాలా మంచి మంచి మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయి. ఆ లింక్స్ కూడా నేను యాడ్ చేశాను చూసి. అండ్ నేను రెగ్యులర్గా ఏ సెల్లర్ దగ్గర తీసుకుంటానో వాళ్ళ లింక్స్ అయితే షేర్ చేశానండి. వాళ్ళ దగ్గర అయితే నేను రెగ్యులర్గా పర్చేజ్ చేస్తాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర అయితే బాగుంటాయి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా పింక్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. గ్రాండ్గా మాకు అండర్ బడ్జెట్లో కావాలి అనుకుంటే మాత్రం ఈ బ్లౌజ్ అయితే తీసేసుకోండి. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 753 మాత్రమే పడిందండి. 1000 లోపే అనమాట మినిమం. చూడండి ఎంత బాగుందో. అండ్ ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగుంది, అన్నీ బాగున్నాయండి. అండ్ ఇంకా అదర్ కలర్స్ కూడా కావాలనుకుంటే అవి కూడా లింక్స్ అయితే షేర్ చేస్తాను. మీకు కావాల్సిన కలర్ అయితే పర్చేజ్ చేసేసుకోండి. అండ్ వర్క్ విషయానికి వచ్చేసి ఫుల్ వచ్చేస్తుందండి హ్యాండ్కి అయితే. ఇంకా మనం ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టించుకుంటే ఫుల్ అయిపోతుంది అనమాట. అండ్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. లెంత్ వచ్చేసి 1 మీటర్ అయితే ఉంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. బ్యాక్ నెక్ కూడా గ్రాండ్గా ఇచ్చేసారు. దీంట్లో కూడా ఫ్లవర్స్ అండ్ లీవ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మొత్తం ఎక్కువ అయితే వైట్ స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి. అన్ని లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. అండ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చెక్ చేసేయండి. వెడ్డింగ్ సీజన్కి కావాల్సిన మగ్గం వర్క్ బ్లౌజులు అయితే అన్నీ చూపించేసాను. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా డైలీ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మిస్ కారు. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.